సోమవారం చాలా పవిత్రమైన రోజు. చాలామంది శివుని కోసం ఉపవాసం ఉంటారు. సోమవారం నాడు ఉపవాసం చేయండి. కానీ మీరు సోమవారం కొన్ని నియమాలు పాటించాలి. చేయకూడని పొరపాట్లు కొన్ని ఉన్నాయి. మీరు పొరపాటునైనా తెలిసి కానీ తెలియక కానీ చేసినట్లయితే దానికి మీరు చాలా వ్యతిరేక ప్రభావం అనుభవించవలసి ఉంటుంది. శివునికి కోపం వస్తుందని నమ్ముతారా? చెప్పాలంటే ఆయన భోలే శంకరుడు. ఇలా చాలా మంది చెప్తారు. కానీ ఎవరి మాటలను పట్టించుకోకండి. అయితే భోలే శంకరుడు ఇష్టపడని కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలేంటి? మేల్కొన్నప్పుడు మనం మొదట ఏం చేస్తాం? సోమవారం ఉదయాన్నే తలస్నానం చేసి భగవంతుణ్ణి స్మరించుకుంటాం. మన చెడ్డ పనులన్నీ చేసి మంచి చేయమని దేవుణ్ణి వేడుకుంటాం. మన జీవితం నుంచి కష్టాలను దూరం చేయండి అని వేడుకుంటాం. సోమవారం రోజు పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. దరిద్రంలో మునిగిపోతారు. సోమవారం రోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ పనులను అస్సలు చేయకూడదు. నాశనమే. శివుని కోపానికి తట్టుకోలేరు. మరి ఆ విషయాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. భగవంతుణ్ణి మరింత ప్రసన్నం చేసుకోవడానికి పూజలు, పారాయణం మొదలైన వాటిని వివిధ మార్గాల్లో చేస్తాం. తద్వారా మన కోరికలన్నీ వీలైనంత త్వరగా నెరవేరుతాయని. మరి శివునికి అంకితమైన రోజున దేవుని నామాన్ని స్మరించుకుంటాం. మన గ్రంథాలలో వివిధ దేవతలకు వేర్వేరు రోజులు అంకితం చేయబడ్డాయి. సోమవారం నాడు శివుని వ్రతం చేయడం, మంగళవారం నాడు హనుమంతుణ్ణి ఉపాసన చేయడం, బుధవారం గణేష్ ఉపాసన పాటించడం, గురువారం రోజున విష్ణువు ఉపవాసం పాటించడం, శుక్రవారం లక్ష్మీమాతను పూజించడం, శనివారం నాడు హనుమంతుణ్ణి అలాగే శనిదేవుడికి ఉపవాసం పాటించడం, ఆదివారం సూర్యభగవానుడికి ఉపాసన చేయడం. ఈ విధంగా వివిధ రోజులలో వివిధ దేవుళ్ల పేర్లతో ఉపవాసం ఉండి భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాసం ఉండే సంప్రదాయం మన పురాణాలలో ఉంది. భగవంతుణ్ణి సంతోషపెట్టడానికి ఇదే ఉత్తమ మార్గంగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాసం రోజున 1కి 2 సార్లు కూడా ఆహారం తీసుకోకపోవడం వల్ల మనకు మనమే హాని చేసుకుంటాం. ఈ విధంగా భగవంతుడు మీ ధ్యానం, మీ కష్టాన్ని, భక్తిని చూసి నమ్ముతాడు. భగవంతుడు తన భక్తుల కోరికలను తీరుస్తాడు. ఉపవాసం విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా చాలా మంది సోమవారాలు పాటిస్తారు. హిందూ మతంలో సోమవారం శివునికి అంకితం చేయబడింది. అటువంటి పరిస్థితిలో చాలా మంది సోమవారం శివనామంలో ఉపవాసం ఉంటారు. అయితే ఈరోజు మనం ఒకటి చెప్పుకుందాం. శివుని పేరుతో ఉపవాసం చేయడం అంటే 1 లేదా 2 సార్లు ఆహారం తీసుకోకుండా ఉండడమే కాదు. మీరు తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. మీరు నియమాలకు దీనికి విరుద్ధంగా చేస్తే శివుని ఆగ్రహాన్ని భరించవలసి ఉంటుంది. మీరు కూడా శివునికి ఉపవాసం ఉంటే సోమవారం నాడు ఉపవాసం ఉండండి. మీరు తరచుగా శివుణ్ణి పూజిస్తే పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదని గుర్తుంచుకోవాలి. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ చాలాసార్లు వంట చేసేటప్పుడు తెలియకుండానే ఉప్పు చూస్తారు.
సోమవారం ఉపవాసం పాటించేటప్పుడు మీరు రోజంతా ఉప్పు తినకూడదు. మీరు ఒకసారి ఉపవాసం ఉండి సాయంత్రం ఒక్కసారైనా ఆహారం తీసుకున్నా అది కూడా ఉప్పు లేకుండా ఉండాలి. మీకు ఉప్పు అవసరమైతే కొద్దిగా కళ్ళు ఉప్పును ఉపయోగించవచ్చు. అయితే పొరపాటును కూడా ఉప్పును ముట్టుకోకూడదు. ఉపవాసం రోజున మీరు గుర్తుంచుకోవాల్సిన రెండవ విషయం ఏంటంటే, ఉపవాసం రోజున మీరు సంపూర్ణ బ్రహ్మచర్యాన్ని పాటించాలి. సోమవార వ్రతం ఆచరించి వివాహమైన స్త్రీ అయినా పురుషుడైనా భార్యాభర్తలిద్దరూ ఆత్మ నిగ్రహం పాటించాలి. భార్యాభర్తలిద్దరూ సంయమనం పాటించాలి. ఈరోజు పొరపాటును కూడా సంబంధం పెట్టుకోకూడదు. లేకుంటే మీ ఈ ఉపవాసం విఫలమవుతుంది. ఏ వ్రతంలోనైనా బ్రహ్మచర్యం పాటించడం చాలా ముఖ్యం. కాబట్టి శివుడికి కోపం వస్తుంది. మీరు పెద్దలను అవమానించకూడదని గుర్తుంచుకోండి. సోమవారం నాడు ముఖ్యంగా మీ కుటుంబంలోని పెద్దలను, అది ఎవరైనా సరే, అమ్మ, నాన్న, అన్నయ్య, కోడలు, సోదరి, బావ, మీ జీవితంలో మీకంటే పెద్దవారిని, అలాగే బడికి వెళ్తే టీచర్ని, ఎక్కడికైనా ఆఫీస్కు వెళ్తే అక్కడ మీకంటే పెద్ద మనుషులు, మీ కొలీగ్లను మీరు సోమవారం అవమానించకూడదు. మీరు సోమవారం మౌనంగా ఉండడం మంచిది. సోమవారం మీరు పెద్దలను అవమానించినా లేదా ఎవరితోనైనా గొడవ పడినా అది మంచిగా పరిగణించబడదు. శివుడు మీ ఉపవాసాన్ని అంగీకరించరు. మీరు ఆ శీఘ్ర ఫలితాన్ని పొందలేరు. కాబట్టి మీరు శిక్షించబడవచ్చు. మీరు సోమవారం ఎలాంటి హింసకు పాల్పడకూడదు. ఎక్కడైనా గొడవ పడుతున్నా, కొట్టుకుంటున్నా మీరు అక్కడికి వెళ్ళి ఆ హింసలో పాలు పంచుకోకూడదు. లేదా ఎక్కడో హింస జరుగుతోంది, మీరు అక్కడికి వెళ్ళకూడదు. ఒక జంతువుకు మీరు చికిత్స చేయండి, కానీ దానిని హింసించకండి. మీరు ఈ పనులన్నీ చేయవలసిన అవసరం లేదు. చాలామంది ఏదైనా ప్రాణిని చంపిన తర్వాత నాన్ వెజ్ తింటారు. అది తినడం, ప్రాణిని చంపడం లాంటివి సోమవారం రోజు చేయకూడదు. సోమవారాల్లో తామసిక ఆహారాన్ని అస్సలు తినకూడదు. మీరు శివుణ్ణి విశ్వసిస్తే సోమవారం తామసి ఆహారాన్ని మానుకోవాలి. తామసి ఫుడ్ సర్కిల్కి ఒకరోజు ముందు అంటే ఆదివారం రాత్రి నుంచే పూర్తిగా ఆపివేయాలి. వ్యక్తులతో చెడు మాటలు మాట్లాడకూడదు. దుర్భాషలాడడం, చెడ్డ మాటలు మాట్లాడడం, ఒకరి హృదయాన్ని గాయపరచడం చేయకూడదు. మీరు ప్రజలతో అలాంటి మాటలు, దూషించే మాటలు మాట్లాడకూడదు. ఇలా చేయడం వల్ల మనం ఎమోషనల్ టార్చర్ అంటాం, అది కూడా చేయకూడదు. లేకుంటే శివునికి ఆగ్రహానికి గురి కావాల్సి రావచ్చు. మీరు ఉపవాసం ఉన్న 2 రోజులు శివుని ముందు కూర్చుని ఆరతి చేయాలి. లేకుంటే శివుని ఆగ్రహానికి గురి కావాల్సి రావచ్చు. ఉపవాసం ఉన్న 2 పూట్ల మీరు తప్పనిసరిగా ఉదయం శివుని ముందు కూర్చొని ఆరతి ఇవ్వాలి. మీరు సాయంత్రం తప్పనిసరిగా హారతి చేయాలి. అగరబత్తులు చూపించిన తర్వాత మీరు ఆ అగరబత్తులను వెలిగించాలి లేదా నెయ్యి దీపం వెలిగించాలి. వీలైతే శివుడికి కొంచెం నీరు సమర్పించండి. కొంచెం పచ్చిపాలు పంచామృతంతో అభిషేకం చేయండి. పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె మొదలైన వాటితో అభిషేకం చేయాలి. ఏ పండైనా కాలానుగుణ ఫలమే. మీరు దానిని శివుడికి నైవేద్యంగా పెట్టండి. మీరు శివుణ్ణి ఈ విధంగా పూజించాలి. వీలైతే సోమవారం శివాలయానికి వెళ్ళి కొబ్బరికాయను కొట్టండి.
చాలా మందికి ప్రతి విషయంలో అబద్ధాలు చెప్పే అలవాటు ఉంటుంది. అబద్ధం చెప్పడం, ప్రతి విషయాన్ని విమర్శించడం మంచిది కాదు. మీరు అలాంటి పనులు చేస్తే శివుని ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. హిందూ మతంలో మనం దేవతను పూజించినప్పుడల్లా ప్రసాదానికి సంబంధించి కొన్ని ప్రత్యేక నియమాలు ఉంటాయి. శ్రీకృష్ణునికి పెరుగు నైవేద్యంగా పెట్టినట్లు సంతోషి మాతకి పుల్లటి పదార్థాలను నైవేద్యంగా పెట్టకూడదు. దేవతల ప్రసాదంలో ఆలయ పూజలకు సంబంధించి ప్రత్యేక నియమాలు ఉంటాయి. ప్రజలు జాగరణ చేసినప్పుడల్లా, పూజలు చేసినా, ఆరతిలో పాల్గొన్నప్పుడల్లా భగవంతుని స్తుతులతో చప్పట్లు కొట్టడం వల్ల భక్త సమాజంలో ఐక్యత నెలకొంటుందని మనకు తెలుసు. కానీ కొంతమంది కుటుంబంలో కలిసి ఆర్తి పాడినప్పుడల్లా అందరూ కలిసి చప్పట్లు కొడుతూ హారతిని ఆలపిస్తారు. ప్రార్థన యొక్క పదాలు ఖచ్చితంగా చప్పట్ల ప్రతిధ్వనితో దేవునికి చేరుకుంటాయని నమ్ముతారు. కానీ మత విశ్వాసాల ప్రకారం శివుని ఆలయంలో చప్పట్లు కొట్టడం నిషేధించబడుతుందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ నమ్మకం వినడానికి కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది పూర్తిగా నిజం. గుడిలో ప్రత్యేక సందర్భాలలో తప్ప మనం ఎందుకు చప్పట్లు కొట్టకూడదు? ప్రత్యేక సందర్భాలలో తప్ప చప్పట్లు కొట్టకూడదు. శివుడు సమాధిలో నిమగ్నమై ఉంటాడని, ఈ సమయంలో ఆయన ధ్యానంలో ఉంటాడని చెబుతారు. శివుని దృష్టిని మరల్చడం చాలా కష్టమని పురాణాలలో కూడా ప్రస్తావించబడింది. అలాగే శివుడి దృష్టిని భంగపరిచే ధైర్యం చేసినందుకు కామదేవుడిని ఒక్కసారి శివుడు బూడిద చేశాడు. అందుకే శివాలయంలో ప్రశాంత వాతావరణం నెలకొనాలని చెబుతారు. శివుని గుడికి ఎప్పుడు వెళ్ళినా మీరు ప్రశాంతంగా పూజించండి. శివుడు నిరంతరం నీటి ప్రవాహం కింద ధ్యానం చేస్తూ ఉంటాడు. వీరికి శబ్దం అస్సలు ఇష్టం ఉండదు. శివుడు ఎక్కువ ధ్యానం, సమాధి కోసం శ్మశాన వాటికలో తిరుగుతూ ఉంటాడని ప్రతీక. కైలాసాన్ని ఎప్పుడూ నిర్జన ప్రదేశంలో ఉంచుతారు. అందుకే శివలింగం దగ్గర 3 సార్లు చప్పట్లు కొట్టకూడదని అంటారు. శివ ధ్యానానికి భంగం కలిగించడానికి ప్రయత్నం చేస్తే భగవంతుడికి ఇది అస్సలు ఇష్టం ఉండదు. అనవసరంగా శివుని దృష్టిని భంగపరచడం వల్ల అతని కోపాన్ని రేకెత్తిస్తుంది. ఇలా చేసే వ్యక్తి దాని ప్రభావాన్ని భరించాలి. శివుణ్ణి పూజించేటప్పుడు మీరు శంఖం, గంట లేదా ఇతర వాయిద్యాలను మాత్రమే వాయించాలి. శివాలయంలో కూడా మీరు ఎలా కోపం తెచ్చుకోకూడదో ఈరోజు మనం చెప్పుకుంటాం. మీరు ఏ విధమైన తామసిక వస్తువులను సేవించకూడదు మరియు ఏ విధమైన తామసిక రీతిలో ప్రవర్తించకూడదు. ఎవరితోనైనా తగాదాలు, హింస మొదలైన వాటికి దూరంగా ఉండాలి. మీరు upavasam ఉన్న రోజు సోమవారం లేదా మీరు శివభక్తుడైతే తప్పనిసరిగా ఈ విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.